కారులో లేఖ కుదుపు, కేసీఆర్ కు కూతురు కవిత లేఖాస్త్రం, గులాబీ గూటిలో కలవరం మొదలు. ఐదు పేజీలతో కూడిన లేఖలో సంచలనాలు, ఎల్కతుర్తి రజతోత్సవ సభపై ఫీడ్బ్యాక్, సీనియర్ నేతలతో మాట్లాడితే బాగుండు, మొదటి నుంచి పార్టీలో ఉన్నోళ్లు ప్రసంగిస్తే బాగుండేది, ధూమ్ధామ్తో కార్యకర్తలను ఆకట్టుకోవడంలో విఫలం, బీజేపీపై బలంగా విమర్శలు చేయాల్సింది, ఆ పార్టీతో చాలా ఇబ్బంది పడ్డానని ఆవేదన, ఒకటి రెండు ప్రేరణలు నిర్వహించాలని సూచన చేస్తా ఉన్నది. ఇక గులాబీ పార్టీలో మరొక కొత్త రకమైనటువంటి ఇబ్బంది, ఇక కొత్త పంచాయతీ అని చెప్పాలి. కొత్త పంచాయతీ ఒకటి షురువు అయిపోయింది. కూతురు కవిత కేసీఆర్ కి లేఖ రాసినట్లు నిన్న ఉదయం నుంచి మొత్తం హల్చల్ అయితా ఉన్నది సోషల్ మీడియాలో. ఐదు పేజీలతోటి ఒక లేఖ రాసిందట. వరంగల్ కి జరిగినటువంటి సభ, ఆ సభలో మంచిగా ఏం మాట్లాడిండ్రు, ఏం మాట్లాడకూడదు, ఏది మాట్లాడితే బాగుండేది అనేటటువంటి అంశాలని రాసి ఆమె పంపించింది. బీజేపీ గురించి చాలా తక్కువ మాట్లాడిండ్రు అనేటటువంటి అంశం ఇప్పుడు ప్రధానంగా కనపడతా ఉంది. అంటే ఇప్పుడు ఎక్కడికి తీసుకొచ్చారంటే దాన్ని బీజేపీ తోటి మనం పొత్తు పెట్టుకునే అవకాశం కానీ, లేకపోతే ఇంటర్నల్ గా మనం పొత్తులో ఉన్నటువంటి అవకాశం ఉన్నాం అనేది కూడా మరి ప్రజలకు తెలుస్తా ఉన్నది. బీజేపీ వాళ్ళు నన్ను బాగా ఇబ్బంది పెట్టిండ్రు కదా, జైల్లో పెట్టిండ్రు కదా, మరి బీజేపీ గురించి ఎందుకు చాలా తక్కువ మాట్లాడినావు డాడీ అని చెప్పేసి మరి లేఖ ఆమె రాసిందా లేకపోతే ఎవరన్నా రాసి సోషల్ మీడియాలో ఆమె అయితే నేనే రాసిన అని చెప్పి చెప్పలేదు. దాసోజు శ్రావణ్ ఏం చెప్తున్నాడు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు, అది కాదు, అది ఎవరో రాసి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారని చెప్తున్నారు. కానీ కారులో మాత్రానికి కుదుపు అయితే మొదలైంది, కవిత వచ్చింది. ఇప్పుడు మరి మొత్తం ఇక మేమే ఉండాలి, కేటీఆర్ ని అధ్యక్షుని చేస్తారా లేకపోతే కవితని అధ్యక్షునా హరీష్ రావు అధ్యక్షునా, ఇది నడుస్తుంది సోషల్ మీడియాలో. ఈ నేపథ్యంలో మరి ఇంటర్నల్ గా పంచాయతీలు ఉన్నాయా లేదా అనేది మరి కవిత చెప్పాలి. ఎందుకంటే పోయిన ఈ, ఈ జాగృతికి సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలు ఈ మధ్య చేస్తున్నది. పార్టీ టవల్ వేసుకోవట్లేదు, పార్టీ టవల్ వేసుకోకుండా చేస్తున్నది, కానీ పెద్దగా ఏం ఉండదు ప్రయోజనం. కవిత వల్ల ఆమె కొత్త పార్టీ పెట్టినా పెద్దగా ప్రయోజనం ఏముండదు. మరొక షర్మిల అంతే. ఇక కవితని మరొక షర్మిల లాగా చూడొచ్చు, అంతకంటే వేరేది ఏం లేదు. తెలంగాణలో పెట్టినాం, పార్టీ పెట్టింది షర్మిల, ఈడికెళ్ళి పోయిర్రు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ అందరూ ఆడికెళ్ళి పోయినరు, మళ్ళీ పోయి కాంగ్రెస్ పార్టీలోకి పోయిర్రు. లాస్ట్కి ఆ తంతే వస్తుంది కవిత వల్ల. కవిత వల్ల పార్టీకి చెడ్డ పేరు వచ్చింది, కేసీఆర్కి చెడ్డ పేరు వచ్చింది, కానీ మంచి పేరు ఏమన్నా వచ్చిందా? అది ఏం రాలే కదా. సరేగా కూతురు కాబట్టి కింద పడో మీద పడో బయటికి తెచ్చుకున్నారు. బయటికి తెచ్చుకున్న తర్వాత ఆమెను కొద్దిగా దూరం పెట్టేటటువంటి ప్రయత్నమే చేస్తాం కదా. లిక్కర్ స్కామ్ లో ఆరు నెలలు పోయింది జైలుకి. ఆరు నెలలు జైలుకి పోయిన తర్వాత మళ్ళీ వచ్చి కొత్త కార్యక్రమాలు, ఆ కార్యక్రమాలు, ఈ కార్యక్రమాలు అంటే పెద్దగా తెలంగాణ ప్రజలు నమ్మడానికైతే సిద్ధంగా లేరు. కానీ సో ఆ మరి ఏం జరుగుతా ఉన్నది? సో ఏం జరుగుతా ఉన్నది? నా రూటే సపరేట్ అట. అధినేత తీరునే ప్రశ్నిస్తున్న కవిత ఇప్పటికే పార్టీ పెడతారనే ప్రచారం. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు, మరోవైపు బీసీ అంశంతో ముందుకు, అన్ని వర్గాల పక్షాన పోరాడటానికి సన్నద్ధం, త్వరలోనే భవిష్యత్ కార్యాచరణ అని చెప్పేసి అంటున్నారు. ఇక లీక్ చేసింది ఎవరు? గులాబీ బాస్ టెలికాన్ఫరెన్స్ అనేది కూడా ఒకటి ఇక్కడ రాసుకొని వచ్చింది ఆరో పేజీలో. మనం నెక్స్ట్ వార్తలు అయితే చూద్దాం. కానీ సరే, ఏ రూట్ సపరేట్ అయినా, ఎంత ప్రశ్నించినా, భవిష్యత్ కార్యాచరణ ఏమైనా చేసినా, బీసీల కోసం పనిచేసినా కానీ కవిత అనుకున్నటువంటి స్థాయిలో రాణించదగ్గంత అంతే కథ అయితే లేదు. ఈడ అంత కథ అయితే లేదు. సరే, ఆ తప్పొప్పులు జరిగినాయి, బీఆర్ఎస్ పార్టీలో కొంతమంది ఎమ్మెల్యేలు తప్పులు చేసిండ్రు, ఆ తర్వాత వగైరా వగైరా ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా తప్పిదాలు జరిగిన మాట వాస్తవంలే. కానీ మళ్ళీ ఇప్పుడు కవిత వచ్చింది, లేఖ రాసింది, ఏదో పెద్ద కథ చేయబోతా ఉన్నది. సో ఇదంతా కాని ముచ్చట. హరీష్ రావు అయితే తేల్చి చెప్పేసినాడు, హరీష్ రావు తేల్చి చెప్పేసినాడు, నేను ఖచ్చితంగా మరి చేసేటటువంటి ప్రయత్నమే చేస్తా, మా ఎట్లా చెప్తే అట్లా, కేసీఆర్ ఎట్లా చెప్తే అట్లా చెప్తా చెప్పింది చూడు. ఇక ఏమొచ్చి మరి మధ్యలో దేనికో తెలియదు. కానీ ఇటు పక్క సోషల్ మీడియాలో కూడా ఎక్కువ హల్చల్ అవుతా ఉన్నది. జరిగేది కొద్దిగా అయితే, లేకపోతే వాళ్ళే ఇంటర్నల్ గా చేస్తున్నారు తెలియదు, అంతే కదా. ఇప్పుడు కవితని దగ్గరికి తీసుకపోతే పార్టీకి వచ్చేటటువంటి నష్టం కొద్దిగా ఉంటే ఉండొచ్చు బీఆర్ఎస్ పార్టీకి. కాకపోతే వీళ్ళే ఇంటర్నల్ గా అవసరమైతే నువ్వు సపరేట్ గా వేరే రూట్ లో పో, ఎన్నికలు వచ్చినప్పుడు మళ్ళీ ఏమైనా చూసుకుందామంటే చెప్పలేము. ఇక అంతైనా చేయొచ్చులే. కానీ ఇక సపరేటు మళ్ళీ ఒక పార్టీ పెడుతుంది చేస్తుంది అంటే మాత్రానికి ఇక అంత ఆ స్ట్రాటజీ ఏదైతే ఉందో ఆ స్ట్రాటజీ అంతగా పనిచేయదు పనిచేయదు. తెలంగాణ ప్రజలు కూడా దీన్ని పెద్దగా పట్టించుకోరు, ఈ వార్తని ఈ వార్తను కూడా పెద్దగా ఏం పట్టించుకోరు. కాబట్టి సో దీని గురించి ఎక్కువ మాట్లాడుకోవడం కూడా మనం ఇక దండగనే.